క్రీస్తునందు ప్రియమైనటువంటి సంఘ కాపరి మరియు సంఘమా, విలియం కేరీ గారి 264వ జన్మదినాన్ని పురస్కరించుకొని మనం ఈనాడు జరుపుకుంటున్నటువంటి ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా కేరీ గారి గురించినటువంటి కొన్ని ఆలోచనలు, వారి జీవితంలో ఉన్నటువంటి కొన్ని ఘట్టాలను ఇంకొక కోణంలో చూడాలనేటువంటి ఉద్దేశంతో నిన్నటి దినాన పాస్టర్ గారు అడిగినప్పుడు కరెక్ట్గా నేను ఓకే చెప్పలేకపోయాను. అయినప్పటికీ కూడా ఏదో ఒక ఆలోచనతోటి కొన్ని విషయాలు సంఘానికి, సంఘం ముందు పంచుకుంటే బాగుంటుందనే ఆలోచనతో పాస్టర్ గారిని అడిగినప్పుడు వారు అంగీకరించినందుకు వారికి వందనాలు తెలియజేస్తున్నాను. 1792వ సంవత్సరంలో ఒక మాట విలియం కేరీ గారు ఆయన నోటి నుండి వచ్చింది. ఏంటంటే, దేవుని దగ్గర నుండి గొప్ప కార్యములను ఎదురు చూడు, దేవుని కొరకు గొప్ప కార్యములను తలపెట్టు అనే మాట ఆయన నోటి ద్వారా 1792వ సంవత్సరంలో చెప్పడం జరిగింది. ఆయన మాట్లాడిన విధంగానే, ఆయన పలికిన విధంగానే తాను చేతలతో నిరూపించి మిషనరీ ఉద్యమానికి ఊపిరి పోశారు విలియం కేరీ గారు. అనుకున్నది సాధించాలనే అచంచలమైనటువంటి ఆత్మవిశ్వాసం ఆయన సొంతం. క్రైస్తవ లోకంలో విలియం కేరీ గారి పేరు వినని వారు లేరని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు, విద్యాధికులు మాట్లాడగలిగినటువంటి ఏ అంశాన్నైనా అనర్గళంగా మాట్లాడగలిగిన అసమాన మేధావి. ఆయన సున్నిత మనస్తత్వం కలవాడు కనుక ఆయన దైవ విషయాలు మాత్రమే కాదు, ప్రకృతి సంబంధమైనటువంటి చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిలో ఉన్న మొక్కలు, క్రిమికీటకాలను కూడా ఆయన అమితంగా ప్రేమించేవాడు. అందుకే ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి గార్డెన్ ఏర్పాటు చేసుకున్నాడు, మొక్కలన్నీ సేకరించి. సువార్త నెరుగని అన్య జనాంగం పట్ల హృదయ వేదన కలిగినటువంటి వాడు విలియం కేరీ గారు. అంతేకాదు, బహుభారం కలిగినటువంటి వాడు, వారికి సువార్త అందించవలనటువంటి తపన కలిగినటువంటి విలియం కేరీ గారి సేవా ఫలములను 40 సంవత్సరములు సహవాసమును అందుకొనగలిగిన గొప్ప భాగ్యము ఈ భారతదేశ ప్రజలకు కలిగిందంటే అది ఎంతో గర్వించదగిన విషయం.
ఈ 40 సంవత్సరాలు భారతదేశంలో ఉంటూ ఆయన ఈ దేశాన్ని తనదిగా భావించి ఆ సేవాభారాన్ని కలిగి ఆయన మన మధ్యలో జీవించడం అనేటువంటిది, ఆయన చేసినటువంటి గొప్ప సేవలు కలిగినటువంటి భారతీయులు ధన్యులు అని నేను భావిస్తూ ఉన్నాను. భారతీయ భాషలు నేర్చుకుని 42 భాషల్లో బైబిల్ని ముద్రించి సువార్త ప్రకటించడమే కాకుండా సతీ సహగమనం వంటి సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్త విలియం కేరీ గారు. అంతేకాదు, బ్యాంకింగ్ వ్యవస్థకు పునాదులు కూడా వారి కాలంలోనే వేయబడ్డాయి. ఈ సతీ సహగమనాన్ని గురించి మనం అనుకున్నప్పుడు పాఠ్య గ్రంథాల్లో రాజా రామ్మోహన్ రాయ్ గారిని గురించి మాత్రమే ఉంటుంది, కానీ విలియం కేరీ గారి గురించిన ప్రస్తావన ఎక్కడ రాదు. చరిత్రని కనుమరుగు చేస్తూ, చరిత్రని వక్రీకరిస్తూ పాఠ్య పుస్తకాలలో ఈ మాటల్ని విలియం కేరీ గారిని మరుగున పరచడం జరిగింది. అది చాలా విచారించదగినటువంటి విషయం. తాను భారతదేశానికి వచ్చిన 40 సంవత్సరాల్లో ఇంగ్లాండ్ వెళ్ళాలనే తలంపు ఒక్కసారి కూడా ఆయనకి రాలేదు, వెళ్ళను కూడా లేదు. భారతదేశమే ఆయన మాతృభూమి, ఆయన బహుగా ప్రేమించిన దేశము భారతదేశం. అంతిమ శ్వాస వరకు ప్రభు ప్రేమతో భారతీయులను ప్రేమించి వారి రక్షణ కొరకు అనేక విధాలుగా ప్రయాసపడ్డారు. ఈ సుదీర్ఘ ఆత్మీయ జీవన ప్రయాణంలో అనేక శోధనలు ఎదుర్కొన్నాడు. వేదనలు, శ్రమలు, వ్యాధులు, మరణాలు, నిందలు, అన్యాయాలు, అవమానాల్ని వచ్చి చెక్కు చెదరని విశ్వాసంతో గురియత్తకు పరిగెత్తారు విలియం కేరీ గారు. అంతవరకు కష్టపడి పనిచేయడానికి ఆయన వృద్ధాప్యం ఆటంకం కాలేదు. చివరి వరకు 72 సంవత్సరాల వయసు వరకు ఆయన శ్రమిస్తూనే ఉన్నాడు. ఆయన వయసు పెద్దరికము ఆ దేవుని సేవకు ఎప్పుడు కూడా అడ్డుబండుగా లేదు. విలియం కేరీ గారి చివరి దినాల్లో ఆయనకి కాలు విరిగింది. పక్షవాతంతో నడవలేని స్థితిలో చక్రాల కుర్చీలో తిరగవలసి వచ్చింది. తాను పెంచి పోషించినటువంటి తనకు ఇష్టమైన తోటలో తిరుగుతూ మొక్కల్ని చూసి ఆనందిస్తూ ఉండేవాడు విలియం కేరీ గారు. కేరీ గారి మరణం ఆసన్నమవుతున్నది అని తెలుసుకున్నటువంటి అనేక మంది ప్రముఖులు ఆయన చివరి దశలో ఆయన్ని దర్శించడానికి వచ్చారు. ఆ సమయంలో వారిలో ప్రముఖుడు అలెగ్జాండర్ డఫ్ అనేటువంటి ఆయన ఒక వ్యక్తి, తనకు సన్నిహితంగా ఉన్న వ్యక్తి. ఆ సమయంలో కేరీ గారు వారితో ఇలా చెప్పారు, కేరీ గారి యొక్క గొప్ప పనులను, ఆయన యొక్క కార్యక్రమాలను పొగడుతూ ఈ డఫ్ అనేటువంటి అలెగ్జాండర్ డఫ్ అనేవారు ఆయన్ని ప్రశంసిస్తూ ఉన్నప్పుడు విలియం కేరీ గారు ఇలా అంటారు, డఫ్ గారు, మీరు డాక్టర్ కేరీ గారి గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నారు. నేను వెళ్ళిన తర్వాత, అంటే నేను చనిపోయిన తర్వాత నా గురించి ఎక్కువగా మాట్లాడవద్దు. దానికి బదులుగా డాక్టర్ కేరీ యొక్క రక్షకుని గురించి మాట్లాడండి, నన్ను రక్షించినటువంటి దేవుని గురించి మాట్లాడండి, నన్ను రక్షించి ఈ స్థితిలో ఉంచినటువంటి దేవదేవుని గురించి మీరు మాట్లాడండి, నా గురించి ఎక్కువగా మాట్లాడొద్దు అని అంటాడు. అనంటూ అతి సవినయంగా వారితో తన మనవిని ఆయన తెలియచేసుకుంటాడు. ఎంతగా తగ్గించుకున్నాడో చూడండి. ఎన్నో గొప్ప కార్యాలు చేసినటువంటి ఆయన జీవిత విధానంలో ఇంత తగ్గింపు స్వభావాన్ని మనం ఎవరిలో కూడా చూడము. అది దైవ సంబంధమైనటువంటి వ్యక్తులతో మాత్రమే ఆ ఆలోచనలు ఉంటాయనేటువంటిది నా భావన. 72 సంవత్సరాల వయసులో తన ముగ్గురు కుమారులు, భార్య గ్రేస్, రెండవ భార్య అయినటువంటి గ్రేస్ పక్కనుంటే ఆ సమయంలో బెంగాల్లో రాయబడినటువంటి నూతన నిబంధన గ్రంథాన్ని తన చేతిలో ఉంచుకొని తనతో సన్నిహితంగా 34 సంవత్సరాలుగా తనతో సేవాభారం కలిగి పనిచేసినటువంటి డాక్టర్ మార్జుమన్ ఆయన ప్రార్థిస్తూ ఉన్నప్పుడు చివరి దశలో, చివరి క్షణాలలో ఈ డాక్టర్ పార్జుమన్ అనేటువంటి ఆయన ప్రార్థిస్తున్న సమయంలో జూన్ 9, 1834 సంవత్సరంలో ప్రభువునందు విశ్రమించుటకు నిత్య నివాసానికి చేరుకున్నారు కేరీ గారు. జాన్ న్యూటన్ గారి పాటల్లో ఒక చరణం ఉంది. జాన్ న్యూటన్ గారు అనేటువంటి ఆయన ఒక పాట రాస్తే దానిలో ఒక చరణం విలియం కేరీ గారికి చాలా ఇష్టం. ఆ చరణాన్నే తన సమాధిపై వ్రాయమని ఆయన కోరతాడు. దౌర్భాగ్యుణ్ణి, దరిద్రుణ్ణి, నిస్సహాయ పురుగునైన వాడిని నీ దయార్థ హస్తాలలో వాలుచున్నాను అనే పాటలో ఉన్నటువంటి చరణాల్ని తన యొక్క సమాధిపై వ్రాయమని తన చివరి కోరికగా ఆయన తెలియచేస్తాడు. ఆయన కోరిక మేరకే ఆయన సమాధిపై ఇలా వ్రాయటం జరిగింది. అంతేకాదు, ఇంకో కొన్ని విషయాల్ని మీ ముందుకు తీసుకొస్తాను. సహజంగా అందరూ మిషనరీలు ఒకలా కనిపించరు. తిమోతి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే తిమోతి గారి జీవితాన్ని మతాంతర గృహం నుంచి ఆయన రాబడ్డాడు. పౌలు కూడా అలాగే, ఆయన కూడా తను దేవుని యొక్క ఆ దృశ్యం దేవునితో దేవుడు మాట్లాడినప్పుడు ఆయన సౌలుగా మారటం, పౌలుగా మారటం జరిగింది. అంతేకాదు, దేవుడు తిమింగలాన్ని ఉపయోగించి యోనాను మిషన్లలోకి లాగాడు, మిషనరీ జీవితంలోకి లాగాడు. అంధత్వాన్ని ఉపయోగించి దేవుడు పౌలును ఆ మిషనరీ వ్యవస్థలోకి తీసుకువచ్చాడు. యెషయా దశాబ్దాలుగా పరిచర్య చేశాడు. బాప్టిస్టు యోహాను కొన్ని సంవత్సరాలు మాత్రమే బోధించాడు. కానీ ఆధునిక మిషన్ల పితామహుడు ఖచ్చితంగా సాధారణ మిషనరీ అవకాశంలా కనిపించడు. వీరు అసాధారణమైనటువంటి మిషనరీలుగా కనిపించరు. కానీ విలియం కేరీ బాప్టిస్ట్ మిషన్ సొసైటీని ప్రారంభించడానికి ముందు మరియు అతను తన రచనని వ్రాయడానికి ముందు అతనికి అనేకమైన అసాధారణ లక్షణాలను మనం చూడగలుగుతాం. ఆయనలో మనం చూడగలిగేది అసాధారణమైన రూపం. తీవ్రమైన జ్వరం కారణంగా 22 సంవత్సరాల వయసులోనే ఆయన తలంతా కూడా బట్టతలగా మారిపోతుంది. ఆయన యుక్త వయసులోనే 5.4 ఎత్తు ఉన్నప్పుడు, 5.4 అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు ఆయన ఆ వయసులో ఆ రూపంతో ఆయన మనకు చూడడానికి కనిపిస్తాడు. అంతేకాదు, అసాధారణమైన భార్య, కేరీ గారి యొక్క భార్య వారి వివాహం రోజున తన సొంత పేరు మీద సంతకం చేయలేకపోయింది. ఆ రోజుకి ఆమెకి తన సంతకం కూడా రానటువంటి పరిస్థితి. అసాధారణమైన భార్యని దేవుడు ఆయనకి ఇచ్చాడు. ఆమె దీన్ని ఎలా చేయాలో, ఆ సంతకం ఎలా చేయాలో తర్వాత నేర్చుకుని ఆమె నేర్చుకుంది. అంతేకాదు, ఆయనలో అసాధారణమైన ప్రతిభ ఉంది. 12 సంవత్సరాల వయసులో కేరీ 60 పేజీల లాటిన్ పుస్తకాన్ని కంఠస్థం చేశాడంట. 12 ఏళ్ల వయసులో 60 పేజీల లాటిన్ పుస్తకాన్ని కంఠస్థం చేశాడు. ఇది అతని తరువాతి భాషా నైపుణ్యానికి నాంది పలికింది. Latin, Greek, Hebrew, Italian, French మరియు డచ్ భాషలు కూడా ఆయన సొంతం చేసుకున్నాడు. అసాధారణ బాప్తిజం. బాప్తిజంలో కూడా ఆయన అసాధారణమైనటువంటి విధంగానే కేరీ గారు బాప్టిస్ట్ చర్చి ప్రజల బాప్తిజం పొందే ముందు సభ్యులుగా ఉండడానికి అనుమతించింది ఆయన బాప్తిజం తీసుకున్న తర్వాతనే. అసాధారణమైన అస్పష్టత. కేరీ గారు ఉన్నత తరగతి నుండి లేక మతాధికారుల కుటుంబం నుండి రాలేదు. అతను 23 సంవత్సరాల వయసులో బాప్తిసం తీసుకున్నప్పుడు కొద్దిమంది మాత్రమే ఆ బాప్తిస కార్యక్రమానికి హాజరయ్యారు. అంతేకాదు, అసాధారణమైనటువంటి విధానం. చాలామంది కేరీ కాలంలో బ్యాప్టిస్టులు అతి కాన్వనిస్టులు అని దేవుని సార్వభౌమత్వాన్ని నొక్కి చెప్తుండేవాళ్ళు. అది మనిషి బాధ్యతను తొలగిస్తూ ఉంటుంది. అసాధారణ నమ్మకాలు కలిగినటువంటి కాలంలో బానిస వ్యాపారాన్ని నిరసిస్తూ చక్కెర వాడటం మానేశాడు కేరీ గారు. ఆంగ్లికన్లు మాత్రమే ప్రభుత్వంలో మాస్టర్స్ కాగలిగినప్పటికీ అతను బ్యాప్టిస్టుగా ఉండాలని ఎంచుకున్నాడు. పాఠశాలలు, సైన్యంలోని అధికారులు మరియు విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రులు వీరందరూ మాత్రమే అసాధారణమైన వారుగా భావించే రోజుల్లో ఆయన అభిరుచి కూడా అసాధారణంగా ఉండేది. ఎలా అంటే, కేరీ గారు గ్లోబులు, మ్యాప్లు మరియు ప్రపంచ జనాభా గణాంకాలని ఎక్కువగా ఇష్టపడేవాడు. ఆయన బాల్యంలోనే ఈ ప్రపంచ జనాభాని గురించి, గ్లోబుల గురించి, తర్వాత ఈ పటాలు, అట్లాస్ వాటన్ని గురించినటువంటివి బాగా ఆసక్తి చూపించేటువంటి వాడు. అంతేకాదు, దేవుడు తనకు అంకితమైనటువంటి నమ్మకమైన సేవకుల్ని పిలుస్తాడు. ఆయన అతి చురుకైన క్రైస్తవుల్ని పిలవడు. ఎప్పుడు కూడా సాధారణమైన వ్యక్తుల్నే దేవుడు తన సేవకు పిలుస్తాడు. కానీ అసాధారణంగా చురుకుగా ఉండేటువంటి వాళ్ళని ఎప్పుడు దేవుడు తన సేవకు పిలవడు. క్రీస్తులా కనిపించడం మాత్రమే దేవుని యొక్క ఉద్దేశం. అలానే జీవించాడు కేరీ గారు. అలానే తన జీవితాన్ని ముగించాడు. దేవుడు మనల్ని మిషన్ వ్యవస్థలోకి లేకపోతే మిషన్ పరిచర్యలోకి పిలిచినట్లయితే ఆయన మిమ్మల్ని చేసిన, మనల్ని చేసిన ప్రత్యేక విధానానికి ఆయన అంగీకరించి దేవునికి వందనాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా దేవుడు మనకిచ్చిన తలాంతుల్ని దేవుని మహిమ కోసం ఉపయోగించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఈ విధంగా మనం కేరీ గారి యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన జీవితంలో ఉన్నటువంటి ప్రధాన ఘట్టాలను, ఆయన జీవితంలో ఉన్నటువంటి గొప్ప విలువలను, విశేషాలను, దేవుని కొరకు ఎలా వాడబడ్డాడో, ఈ భారతదేశానికి ఆయన సేవలు ఎలా కొనసాగించి మనకి బైబిల్ పరిశుద్ధ గ్రంథాన్ని అనేక భాషల్లో ఎలా అందించాడో మనం చూస్తూ ఉన్నాము. అటువంటి జీవితాలు మనకు మాదిరికరంగా, మార్గదర్శకంగా ఉండాలని, ముఖ్యంగా యూత్ ఆయన యొక్క జీవితం ద్వారా ప్రేరేపణ పొందాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పాస్టర్ గారికి, సంఘానికి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you.